2004 నుంచి 14 వరకు వైఎస్ఆర్ హయాంలో మరి ఎంతో లక్షల మంది మహిళలకు డ్వాక్రా గ్రూప్ నుంచి పావులా వడ్డీకే రుణం ఇచ్చింది. మరి దీంతో వాళ్ళ జీవితంలో ఎంతో వెలుగు నిండింది. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఈ వడ్డీని పెంచింది. దీన్ని కట్టుకోలేక ఎంతో మహిళలు సతమతమయ్యారు. దీంతో పాటు రాష్ట్రానికి 4,000 కోట్లు బకాయి పేరుకుపోయింది. మరి 100 రోజుల్లోనే మన రేవంత్ అన్న ప్రభుత్వము ఈ మహిళలందరికీ వడ్డీ లేని రుణం ఇవ్వాలని నిర్ణయించుకుంది. 5,000 గ్రామాలకి 5,000 కోట్లు ఈ సంవత్సరము ఇవ్వాలని బడ్జెట్ తీసింది. మరి ఇంతకు ముందు వడ్డీలు కట్టుకోకుండా చనిపోయిన మహిళలకు మరి రుణమాఫీ చేసి కొత్తగా రుణం తీసుకునే మహిళలకు 5 లక్షల వరకు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఇస్తుంది. వీళ్ళు చేసిన ప్రోడక్ట్స్ అమ్మడానికి ఇక్కడ మన హైదరాబాద్లో ఉన్న శిల్పారామంలో 100 స్టాళ్ళు పెడదామని నిర్ణయించుకుంది. ఇలానే ముందు వెళ్తూ ఒక మినీ ఇండస్ట్రియల్ పార్క్తో పాటు కోటి మహిళలను కోటీశ్వరులు చేయాలని congress ప్రభుత్వం మరి రేవంత్ అన్న కంకణం కట్టుకుంది.